మల్లిక బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉండగా ఇంతలో అక్కడికి గౌతమ్ వచ్చి మల్లికని ఆశీర్వదించి మల్లికతో ఇలా అంటూ ఉంటాడు. నేను ఎవరో కాదమ్మా, నేను నీ కన్న తండ్రిని, నువ్వు నా కన్న కూతురు చిట్టు తల్లి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బుజ్జి అలాగే రమ్య, ఆదికేశవ, కీర్తన, భైరవ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మల్లిక కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. అవును అవును చిట్టి తల్లి, నువ్వు నా కన్న కూతురువి, నేనే నీ కన్న తండ్రిని. ఎందుకంటే నిన్ను చిన్నప్పుడే ఇక్కడ మీ అమ్మ వదిలేసి చనిపోయిందమ్మా, నిన్ను కన్న అమ్మ ఎవరో కాదు అని చెప్పి మళ్ళీ ఫోటో చూపిస్తూ ఇదిగో నిన్ను కన్న తల్లి మళ్ళీ అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. అది చూసి మల్లిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న మళ్ళీ ఫోటో చూసి మల్లిక అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇదిగో అమ్మ, తినే మీ అమ్మ, నేను మీ నాన్నని. కావాలంటే ఈ విషయం ఆదికేశవ గారిని అలాగే రమ్య గారిని అడుగమ్మా, వాళ్ళు ఎందుకు కాదంటారు, ఇదంతా పచ్చి నిజమమ్మా, నువ్వు ఎప్పటికైనా తెలుసుకో, మీ తండ్రిని నీ నాన్నని నేనేనమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మల్లిక ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక ఆదికేశవ అలాగే రమ్య వాళ్ళిద్దరూ కూడా తలదించుకొని వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇక మల్లిక అయితే గౌతమ్ చెప్పిందంతా నిజమా అని చెప్పి అటు ఆదికేశవ రమ్య వైపు అయితే చూస్తూ ఉంటుంది. అది చూసి రమ్య అయితే తలదించుకొని కంగారు పడుతూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఇప్పటికైనా నమ్మమ్మా, నువ్వు నాతో పాటు వచ్చేయమ్మా, నాతో పాటు వచ్చేస్తే నిన్ను తీసుకొని నేను వెళ్ళిపోతాను, నేను నిన్ను మహారాణిలా చూసుకుంటానని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. అది వినగానే మల్లిక ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please subscribe our channel.